voice of vsm ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2021 సంవత్సరం నూతన సంవత్సరం మొదటి నెల జనవరి నెల రాశి ఫలాల్లో భాగంగా ధనుసు రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. ధనుసు రాశి అనగానే మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మనం ధనుసు రాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ ధనుసు రాశి వారికి ఈ ప్రధాన గ్రహాలైనటువంటి గురుశనులు ఈ మాసం మొత్తం మకర రాశిలో సంచరిస్తున్నారు. వ్యయంలో వృశ్చిక రాశిలో కేతువు, అలాగే ఆరవ ఇంట వృషభంలో రాహువు సంచారం చేస్తున్నారు. ఇక మిగిలిన గ్రహాల్లో జనవరి 14వ తేదీ వరకు రవి ధనుసులో జన్మరాశిలో, తదుపరి ఈ మాసాంతం వరకు కూడా ఫిబ్రవరిలో రెండవ ఇంట శనితో కలిసి సంచారం చేస్తున్నాడు. ఈ మాసం మొత్తం కుజుడు పంచమ స్థానంలో సంచారం చేయడం అనేటువంటిది జరుగుతోంది. ఇక్కడ ఉన్నటువంటి గ్రహస్థితుల్ని పరిశీలించిన మీదట ఈ ధనుసు రాశి వారికి ఈ మాసం అత్యంత ఆశావహంగా అభివృద్ధి పదంలో వెళ్ళేటట్లుగా గోచరిస్తోంది. నూతన వ్యక్తులు పరిచయం అవుతారు. ఆ పరిచయమైనటువంటి వాళ్ళ వల్ల భవిష్యత్తులో మంచి ఆర్థికమైనటువంటి అభివృద్ధి లాభాలు కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. మరి ముఖ్యంగా ఈ మాసంలో ప్రముఖులని కలుస్తారు. అలాగే రాజకీయంగా సామాజికంగా మంచి పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి వాళ్ళు మిత్రులయ్యి మంచి సమయంలో సహాయం చేయడం అనేటువంటిది గోచరిస్తోంది. ఇక ఈ రెండవ ఇంట ఉన్నటువంటి శని సంచారం వల్ల అప్పుడప్పుడు చేసేటువంటి పనుల్లో ఆటంకాలు, ఏ పక్కా ప్లానింగ్ ప్రకారం వెళ్ళేటువంటి ఈ ధనుసు రాశి వాళ్ళకి అనుకోని అవాంఛనీయమైనటువంటి అడ్డంకులు ఏర్పడతాయి. అంటే ఈ నెల ఈ సమయానికి ఈ రోజుకి ఈ పని పూర్తి చేయాలనేటువంటి ఒక ప్లానింగ్తో ప్రయాణం చేసేటువంటి ఒక ధనుసు రాశి వారికి ఈ మాసం అడుగడుగున ఆటంకాలు అనేటువంటిది ఈ శనిగ్రహ ప్రభావం వల్ల ఏర్పడిపోతున్నాయి. అయినప్పటికీ కూడా గురుశనులు కలిసి రెండో ఇంట ఉండటం వల్ల గతంలో చేసినటువంటి ఆర్థిక పరమైనటువంటి రుణాలని ఈ మాసంలో పూర్తిగా క్లియర్ చేసుకోగలుగుతారు. అలాగే ఈ ధనుసు రాశి వారికి ఆరవ ఇంట ఉన్నటువంటి రాహువు మంచి శుభ ఫలితాలను ఇస్తున్నాడు. ఈ రాహు గ్రహ ప్రభావం వల్ల శత్రుశేషం, రుణశేషం, వ్రణశేషం ఇవన్నీ కూడా పూర్తిగా ఈ మాసం పోయేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. వ్యయస్థానంలో ఉన్న కేతుగ్రహ ప్రభావం వల్ల ధనుసు రాశి వారికి మంచి ఆధ్యాత్మిక పురోగతి లభిస్తుంది. మంచి దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలు, దేవ గోబ్రాహ్మణ భక్తి పెరగటం ఇటువంటివన్నీ కూడా ఈ మాసంలో గోచరిస్తున్నాయి. సహజంగా ఎవరికీ తల వంచేటువంటి మనస్తత్వం లేనటువంటి ఈ ధనుసు రాశి వారికి వారు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా మిత్రుల సహాయంతో, సమాజంలో పలుకుబడి కలిగినటువంటి వ్యక్తుల సహాయ సహకారాలతో సక్సెస్ఫుల్గా ఈ మాసం పూర్తి చేసుకోగలుగుతారు. పైకి ఎంతో గంభీరంగా, ధైర్యంగా, మొండిగా ఉండేటువంటి ఈ ధనుసు రాశి వారు లోపల అత్యంత సున్నితంగా, సుకుమారంగా ఉంటారు. వీళ్ళ సున్నితమైన మనస్తత్వానికి ఈ మాసం కొద్దిపాటి పరీక్ష పెట్టేటువంటి పరిస్థితులుగా గోచరిస్తున్నాయి. అంటే వచ్చేటువంటి సిచ్యుయేషన్స్ మానసికంగా కొంత టెన్షన్ పెట్టేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. సంతానపరమైనటువంటి విషయాల్లో సంతాన పురోగతి బాగుంటుంది. అయినప్పటికీ కూడా సంతానంలో పుత్ర సంతానం వల్ల కొద్దిపాటి అభిప్రాయ భేదాలు ఏర్పడటం అనేటువంటిది ఈ మాసంలో గోచరిస్తుంది. అంటే ధనుసు రాశి వారికి ఎవరికైతే మగపిల్లలు ఉంటారో వాళ్ళు ఈ ధనుసు రాశి వారిని కొద్దిగా ఎదిరించి మాట్లాడటం, వీళ్ళని కాదని కొన్ని పనులు చేయటం కాస్త తలనొప్పికి గురి చేసేటువంటి పరిస్థితులుగా గోచరిస్తున్నాయి. మరి ముఖ్యంగా ఈ మాసంలో ఏ ఏ రంగాల వాళ్ళకి ఎలా ఉంటుందనేటువంటి విషయాన్ని కనుక తీసుకునేటట్లయితే విద్యార్థులకి చాలా బాగుంది, విద్యాభివృద్ధి చాలా గొప్పగా ఉంది. అలాగే ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తుల విషయానికి వచ్చేటట్లయితే వాళ్ళు కోరుకున్నటువంటి ప్రదేశాలకి చక్కగా ట్రాన్స్ఫర్ కాగలుగుతారు. అలాగే ఉద్యోగంలో మంచి పేరు ప్రతిష్టల్ని పొందగలుగుతారు. ఆర్థికంగా చక్కటి అభ్యున్నతిని సాధించగలుగుతారు. చిన్న స్థాయి వ్యాపారస్తులకి ఈ మాసం కొంచెం గడ్డుకాలం. పెద్ద పెద్ద వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి మాత్రం ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఇక కాంట్రాక్టర్స్కి, బిల్డర్స్కి మంచి రోజులు రావడం కోసం, బంగారు భవిష్యత్తు కోసం మరికొంతకాలం ఎదురు చూడవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. రాజకీయ రంగంలో ఉన్నటువంటి ధనుసు రాశి వారికి జనాగ్రహం, ప్రజాగ్రహం తప్పనిసరి పరిస్థితిగా గోచరిస్తోంది. కనుక ఏవైనా సరే స్టేట్మెంట్స్ ఇచ్చేటప్పుడు కానీ, పార్టీ పరంగా కానీ ప్రజల పరంగా కానీ నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకుని ఆలోచించి చేయటం అనేటువంటిది ధనుసు రాశి రాజకీయ నాయకులకి ఈ మాసం ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఇక సినీ టీవీ రంగ కళాకారులు, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి అభిప్రాయ భేదాలు, అలాగే అంతర్గత విభేదాలు భగ్గుమనేటువంటి పరిస్థితిగా ఈ మాసం గ్రహస్థితి గోచరిస్తోంది. కనుక నొప్పింపక తానొవ్వక తప్పించుకు తిరగటమే ఈ సినీ టీవీ రంగ కళాకారులకి ఈ మాసంలో చెప్పదగినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఇక స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్కి చాలా బాగుంది. వాళ్ళ వృత్తిలో మంచి పేరుతో పాటుగా డబ్బులు కూడా సంపాదించుకోగలుగుతారు. వీళ్ళలో ముఖ్యంగా డాక్టర్స్ మాత్రం ఆర్థికంగా బాగా బలపడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. వైద్య సిబ్బంది కానీ, కోర్టు సిబ్బంది కానీ, పోలీసు సిబ్బంది కానీ కొద్దిగా టెన్షన్తో కూడిన వాతావరణాన్ని అనుభవించినప్పటికీ ఆర్థికంగా బాగుపడేటువంటి పరిస్థితులు, ఆర్థికంగా బలపడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక వస్త్ర వ్యాపారులు, ఫ్యాన్సీ కిరాణా మర్చెంట్స్ వీళ్ళకి చాలా బాగుంది. వీళ్ళ వ్యాపారాలు 3 పువ్వులు 6 కాయలుగా గోచరిస్తున్నాయి. ఇక మ్యారేజ్ లింక్స్ ఏర్పాటు చేసినటువంటి, అలాగే మ్యారేజ్ లింక్స్ వంటి సంస్థలు ఉండేటువంటి ధనుసు రాశి వారు మరికొంతకాలం మంచి రోజుల కోసం ఎదురు చూడవలసినటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. హోటల్స్ అండ్ రెస్టారెంట్స్ బిజినెస్ చేసేటువంటి వాళ్ళకి ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంది. వ్యాపారం చాలా లాభసాటిగా ఉండేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక ధనుసు రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే కుటుంబం పట్ల, అలాగే బంధుమిత్రుల పట్ల, సోదర వర్గంలో వాళ్ళ పట్ల చక్కటి అవగాహనతో, చక్కటి అభిప్రాయంతో, చక్కటి వాతావరణంలో అందరితోనూ కలిసిమెలిసి శుభకార్యాలు, పుణ్యకార్యాలు చేయటం అనేటువంటిది జరుగుతుంది. ధనుసు రాశి స్త్రీలకి ఈ మాసంలో నూతనంగా వస్త్ర ఆభరణాలు కూడా కొనుగోలు చేయడం అనేటువంటిది తప్పనిసరిగా జరుగుతుంది. ఒక రకంగా ఆలోచించినట్లయితే ధనుసు రాశి పురుషుల కంటే ధనుసు రాశి స్త్రీలకి ఈ మాసం చాలా బాగుందని చెప్పవచ్చు. ధనుసు రాశిలో ఉన్నటువంటి ఏ రకమైన వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు చేసేటువంటి వాళ్ళకైనా సోదర వర్గం నుంచి కొన్ని ఇబ్బందులు, తల్లిదండ్రుల రీత్యా కానీ ముఖ్యంగా తండ్రి రీత్యా కానీ కొన్ని ఇబ్బందులు తలెత్తేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇది తండ్రి వల్లైనా కలగచ్చు, లేని పక్షంలో తండ్రి వంటి వారి వల్లైనా సరే ఇబ్బందులు కలగవచ్చు. అవి ఆర్థికంగా కావచ్చు, తండ్రి వంటి వారికి అనారోగ్యపరమైనటువంటి సూచనలు కలిగేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. తండ్రి వంటి వారంటే పెదనాన్న, బాబాయిలు, అలాగే మేనమావలు, పిల్లనిచ్చిన తండ్రి, వీళ్ళందరూ కూడా తండ్రి వంటి వారితో సమానం గనక వీళ్ళ ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు పాటించవలసిందిగా ధనుసు రాశి వాళ్ళకి ఈ మాసం చెప్పడం జరుగుతుంది. ఇక జీవిత భాగస్వామి విషయానికి వచ్చేటట్లయితే ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంది. జీవిత భాగస్వామితో ఏమాత్రం భేదాభిప్రాయాలు లేకుండా చక్కటి కుటుంబ జీవితాన్ని గడపగలుగుతారు. ఇది ధనుసు రాశి స్త్రీలకైనా పురుషులకైనా ఇద్దరికీ వర్తిస్తుంది. కనుక కుటుంబంలో సుఖము, శాంతి, సంతోషం అనేటువంటివి ఏర్పడతాయి. ఇక ఈ మాసంలో అనవసరమైనటువంటి ఖర్చులు, అలాగే కుటుంబ సభ్యులు మీ మాట వినకుండా అనవసరమైన విందు వినోద కాలక్షేపాలు చేసి డబ్బుని వృధా చేయటం అనేటువంటిది మీ మనసుకి కొంచెం ఇబ్బందికరంగా మారుతుంది. అయినప్పటికీ కుటుంబ సభ్యుల సంతోషమే మన సంతోషంలే అనేటువంటి ఉద్దేశంతో మీరు మానసికంగా సరిపుచ్చుకోవటం అనేటువంటిది జరుగుతుంది. నమ్మించి మోసం చేసేవాళ్ళు, నమ్మక ద్రోహం చేసేవాళ్ళు ఈ మాసంలో మీకు తారసిల్లుతారు. వాళ్ళ విషయంలో కొంచెం ఆచి తూచి అడుగు వేయవలసిందిగా ధనుసు రాశి వాళ్ళకి ఈ మాసం తెలియచేయటం జరుగుతుంది. ఈ మాసం గురుగ్రహ శనిగ్రహ పరిహారాలు చేసుకోవాలి. ప్రతిరోజు రవిగ్రహ అనుగ్రహం కోసం సూర్య నమస్కారాలు చేయాలి. ఈ రవిగ్రహ అనుగ్రహం ఉండేటట్లయితే మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఈ మాసంలో ధనుసు రాశి స్త్రీలకి కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. కనుక ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని గనక పారాయణ చేసేటట్లయితే చక్కటి ఆరోగ్యం ధనుసు రాశి స్త్రీలకి సొంతం అవుతుంది. ఇక గురుగ్రహ శనిగ్రహ పరిహారాలని ధనుసు రాశి వాళ్ళు కనుక చేసేటట్లయితే వాళ్ళు చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాలు మరింత సక్సెస్ఫుల్గా తయారవుతాయి. వాటిల్లో ముఖ్యంగా గురుగ్రహ అనుగ్రహం కోసం దత్తాత్రేయ స్వామి వారి యొక్క చరిత్రను చదవండి, అలాగే శ్రీ గురు చరిత్రను చదవండి, సాయి చరిత్రను చదవండి. మీ దగ్గరలో ఉన్నటువంటి సాయిబాబా గారి మందిరంలో కానీ దత్త మందిరంలో కానీ దత్త దర్శనం చేయండి. చేసేటట్లయితే గురువు యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఇక శనీశ్వరుడి యొక్క కటాక్షం కోసం ఈ మాసం ప్రతి శనివారం ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో అర్చన చేయించేటట్లయితే అటు ఆరోగ్యపరంగా ఆర్థికంగా మంచి శుభ ఫలితాలని ధనుసు రాశి వాళ్ళు ఈ మాసం పొందగలుగుతారు. కనుక నేను చెప్పినటువంటి అన్ని విషయాల్ని దృష్టిలో ఉంచుకోండి. ఇక ఈ మాసంలో కేతువు యొక్క గ్రహ సంచార రీత్యా అన్నీ ఉన్నప్పటికీ కూడా ఒక రకమైనటువంటి వైరాగ్య భావనలు ఏర్పడతాయి. ఏది శాశ్వతం కాదు, మిగిలేదేమీ లేదు అనేటువంటి వైరాగ్య ధోరణి అనేది ఏర్పడుతుంది. ఏ రకమైనటువంటి పోటీ పరిస్థితుల్లోనైనా అలాగే ఎటువంటి విపత్కర పరిస్థితుల్లోనైనా వెనక్కి తగ్గకుండా, నెగిటివ్ ఫీలింగ్స్ రాకుండా ముందుకు వెళ్ళగలిగిన శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి ధనుసు రాశి వాళ్ళకి కొద్దిపాటి వైరాగ్య ధోరణి కాస్త విచిత్రంగా గోచరిస్తుంది. అది కొంతకాలం మాత్రమే ఉంటుంది. జనవరి 14 తర్వాత నుంచి మరలా వాళ్ళ వాళ్ళ వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాల్లో పూర్తి స్థాయిలో బిజీ అవటం అనేటువంటిది జరుగుతుంది. కనుక నేను చెప్పిన అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకుని ధనుసు రాశి వాళ్ళు చక్కటి ఆయురారోగ్య ఐశ్వర్యాలను పొందాలని, పొందుతారని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నారు. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.